నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నేను సహిత డిజైనర్ స్టూడియోలో డ్రెస్సెస్ తీసుకున్నాను కదండి. సో నేను పర్చేజ్ చేసినవి, అమ్మాయికి చేసినవి కొన్ని చూపిద్దాం అనుకుంటున్నాను. సహితలో నేను కొన్న డ్రెస్సెస్ చూపిస్తే ఇంకెవరికైనా ఒక ఐడియా కావాలంటే తీసుకుంటారు కదా. సో మరి ఏమేం పర్చేజ్ చేశారంటే చాలా కొనేసానండి. 2 డ్రెస్సులు మా అమ్మాయికి పార్టీ వేరు. నాకు ఒక జర్నీ ఉంది కదా, ట్రిప్ వెళ్తున్నాను కదా, ఒక 4 కాటన్ డ్రెస్సులు అని అనుకుని వెళ్ళిన దాన్ని చాలా కొనుక్కొచ్చేసా. సో అవి కూడా సరదాగా చూపిస్తాను చూడండి. నేను కాటన్వి తీసుకున్నానండి, చాలా తక్కువ ధరలో మనకి చక్కగా 1195లో. నాకు ఇలాంటివి కంఫర్ట్గా, నాకు సహితాలో ఈ క్లాత్ బాగా నచ్చుతుంది, మంచి కాటన్ ఉంటుంది, ఇలా వస్తుంది కాలర్ నెక్ తోటి. సో నా దగ్గర వైట్ దుప్పటాస్ అవి ఉన్నాయి వేసుకోవచ్చు, లేదంటే ఇంక మన ఇష్టం కంఫర్ట్గా జర్నీకి. మీరు ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కూడా మన ఏజ్ వాళ్ళకి ఇది బాగుంటుందండి. ఈ బాటమ్ బాగుంటుంది, కొంచెం స్పేషియస్గా ఉంటుంది. అంటే మనకి మరీ ఫిట్గా లేకుండా కంఫర్ట్గా ఫీల్ అవుతాం కొంచెం గాలికి. అది ఇది 1195 రూపాయల్లో వచ్చిందండి. నేను ఎక్సెల్ తీసుకున్నాను, నా సైజు బహుశా అన్ని సైజులు ఉన్నట్టున్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ చూపిస్తాను. ఇది నేను ఎందుకు తీసుకున్నానంటే అమ్మాయి రమ్య రీల్ పెట్టింది. రీల్ పెట్టినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నేను కొంచెం ఎక్కువగా ఇలాంటి కాలర్వే మొత్తం క్లోజ్ అయిపోయినవే వాడతాను ఎక్కువగా, అంటే జర్నీస్కైనా దేనికైనా బాగా అనిపించింది. మంచి కాటన్ కదా, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇది కూడా 1395లో వచ్చిందండి. ప్లస్ ఈ గేరా కూడా బాగా ఇచ్చారు, అంటే మనకి అంబ్రెల్లా టైప్లో ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చి ప్యాంట్ కూడా అదే బాటమ్ కూడా మంచి కంఫర్ట్గా అనిపించింది. కాటన్ కదా, చాలా చక్కగా సాగుతుంది, క్లాత్ కూడా బాగుంది. 1395లో ఉంది ఇది. నెక్స్ట్ వచ్చి జైపూర్ కాటన్. నేను సహిత వాళ్ళ దగ్గర ఎక్కడ ఏ ట్రిప్కి వెళ్ళినా ఆల్మోస్ట్ నేను వేసుకున్న ప్రతి జైపూర్ డ్రెస్సు వాళ్ళదే, వాళ్ళ దగ్గరే తీసుకుంటాను. ఇది కూడా చాలా తక్కువలో ఉందండి, 1785 రూపాయల్లో ఉంది. చక్కగా లాంగ్ ఫ్రాక్ స్టైల్ వచ్చింది, క్లాత్ బాగా మన్నుతుంది. నాకు చాలా మట్టుకు నేను సహితాలో తీసుకుని మళ్ళీ స్టార్చ్ పెట్టుకుంటాను, వాడుతూ ఉంటాను. అంటే షూటింగ్స్కి వాడను కానీ జర్నీస్కి దానికి. ఇప్పుడు కొంచెం మన ఏజ్ వాళ్ళని డ్రెస్సులు అవి వేసుకోవాలి, ఇంకా తర్వాత యాత్రలు ఇవన్నీ మొదలవుతాయి కదా ఫిబ్రవరి నుంచి. సో ఎక్కడికైనా లేకపోతే పిల్లల దగ్గరికి అబ్రాడ్ వెళ్ళాలన్నా ఇలాంటి క్లాత్లు తీసుకుంటే మీకు జర్నీకి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఫస్ట్ టైం డ్రెస్సులు వేసుకుంటున్న వాళ్ళు కూడా ఇప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పుడు ఫస్ట్ టైం డ్రెస్సులు అలవాటు చేసుకుంటూ ఉంటారు. తెలియక ఏం చేస్తారంటే కొంచెం పార్టీ వేర్లా గుచ్చుకునేలాగా అలా తీసుకుంటారు. అలా తీసుకోకండి, మీరు జర్నీలు కూడా చేయలేరు. చక్కగా ఇలా మనకి మంచి జైపూర్ కాటన్ కానీ ఇలా మంచి కాటన్ అయితే 24 గంటల జర్నీ చేసినా కూడా మనకి హాయిగా కంఫర్ట్ ఫీల్ అవుతామండి. ఆల్మోస్ట్ అందరికీ అన్నీ తెలుసు, బట్ ఏంటంటే నాకు నచ్చిన ఒకసారి మీకు కూడా చూపిద్దామని.
తర్వాత వచ్చి ఇది ఒక టైప్ తీసుకున్నాను. ఇవన్నీ మొత్తం నేను జర్నీ కోసం తీసుకున్నాను, తక్కువ ధరలో అనమాట. నేను ఎక్కువ పెట్టను. మీరు నంబర్ ఇది 995 అండి, 995 రూపాయలు. ఎంత బాగుందో చూడండి. ఇంకా దుప్పటా కూడా అవసరం లేదు, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇంకా హాయిగా చక్కగా బటన్స్ తోటి చాలా కంఫర్ట్గా ఉంది. బాటమ్ కూడా వీళ్ళ దగ్గర ఏంటంటే ఈ కాటన్లో బాటమ్స్ బాగుంటాయండి, మంచి కాటన్ ఉంటాయి, క్లాత్ బాగుంటుంది. మొన్న ఎవరో నాకు వేరేది నేను చూపిస్తే నిన్న వీడియో మెసేజ్ కూడా పెట్టారు, అస్సలు బాగాలేదు క్లాతులు అన్నీ కూడా ఏదో చిరిగిపోతున్నట్టుగా అట్లా. చాలా తప్పు అండి. వాళ్ళు కొత్త స్టోర్ పెట్టారు, కొత్త స్టాక్, నేను చాలా కొంటున్నాను. గమ్మున ఒక నెగిటివ్ కమెంట్ పెట్టే ముందు ఆలోచించండి, పాపం వాళ్ళ బిజినెస్లు దెబ్బతింటాయి. అట్లా చెయ్యొద్దు. మీకు నచ్చకపోతే లైట్ అక్కడ వదిలేండి, ఇంకో షాప్ తీసుకోండి. ఎందుకంటే ఎన్నో లక్షలు పెట్టి పెడుతూ ఉంటారు కదా, ఒక బ్యాడ్ కమెంట్, నెగిటివ్ రివ్యూ అనేది వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నేను వాళ్ళని ఏం ప్రమోట్ చేయట్లేదు, బట్ క్లాత్ నాకు ఆ కమెంట్ చూసిన తర్వాత అరే మనం ఇంత బాగా తీసుకున్నాం కదా, మరి ఎందుకు అట్లాంటి కమెంట్ పెట్టారు అని అనిపించే నేను ఈ వీడియో చేస్తున్నాను అండి. ఇవన్నీ నా బడ్జెట్లో, అంటే ఒక 5,000 రూపాయల లోపులోనే సింపుల్గా తీసుకున్న జర్నీస్ కోసం. ఇక ఆ తర్వాత డ్రెస్ మెటీరియల్స్. ఇక అమ్మాయికి డ్రెస్ మెటీరియల్ అండి, ఇది 2500. ఇది ఎందుకు తీసుకున్నానంటే తను ఇట్లాంటివి ఇష్టపడుతుంది. అదే చెప్తాను, సహితాలో ప్యూర్లు కానీ ఇలాంటి గుజరాతీ స్టైల్ కానీ అన్నీ చాలా బాగుంటాయండి వాళ్ళ దగ్గర. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి దుప్పటా వస్తుంది, ఇలా టాప్ అండ్ దుప్పటా వస్తుంది. ఇందులోనే బాటమ్ ఉందన్నారు అనుకుంటా, నాకు ఐడియా లేదు. సరే నేను టైలర్కి ఇచ్చి చూడాలి. ఒకవేళ లేకపోయినా మన దగ్గర ఉన్న వైట్ది ఏదైనా మనం వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను కుట్టించుకుంటే ఇప్పుడు వైట్ వచ్చింది కదా, ఆ వైట్ని దీని మీద వాడేసుకోవచ్చు. క్లాత్లు బాగుంటాయండి, మంచి మెటీరియల్. తొందరగానే వాళ్ళు అంత బాగా పికప్ అయ్యి బ్రాంచ్లు ఓపెన్ చేసుకుంటూ వెళ్తున్నారంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తే, సహితమే కాదు ఏదైనా సరే. సో నాకు ఆ నెగిటివ్ రివ్యూ చూసిన తర్వాత నేను కొన్నవన్నీ ఒక వీడియో చేసి చూపించాలి, నాకే బాధ అనిపించిందండి. చాలా తప్పు. ఏళ్ల తరబడి షాప్ లేదు కదా, వాళ్ళు కొత్తగా పెట్టారు, మంచివి సాధ్యమైనంతలో బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఇక వాళ్ళ దగ్గర చందేరి పట్టు కూడా చాలా బాగుంటుందండి. ఇది 4950 ఆ రేంజ్ వరకు పడుతుంది, కానీ పార్టీ వేరు. ఇది మనకి టాప్ వస్తుంది, టాప్ అండ్ దుప్పట చాలా బాగుంటుంది. ప్యూర్ చందేరి పట్టు. మనం చందేరి పట్టు శారీ 9000 నుంచి కొంటాం కదా, ఇది డ్రెస్ 4000 చేంజ్లో వస్తుంది. చందేరి పట్టు కూడా వీళ్ళ దగ్గర బాగుంటుంది. ఆల్రెడీ ఇప్పుడు నేను రెండో డ్రెస్ ఇది మా అమ్మాయికి పంపించటము. కొంచెం పార్టీ వేర్గా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా, అంటే సింపుల్ కోరుకునే వారికి క్లాత్ చాలా బాగుండాలి, కంఫర్ట్గా అనిపించాలనే వాళ్ళకి చందేరి పట్టు బాగుంటుందండి. అలాగే సహిత వాళ్ళ దగ్గర టస్సర్ పట్టులో డ్రెస్ మెటీరియల్ బాగుంటుంది, ప్యూర్ కోటాలో బాగుంటుంది, జైపూర్ కోటా ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి కాటన్లో కూడా చాలా బాగుంటాయి. సమ్మర్ కదా, కాటన్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు ఇష్టమైతే తీసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మనకి ఇవి టిష్యూలో బాగా వెళ్తున్నాయి. నేను సెమీ స్టిచ్డ్ తీసుకున్నాను. మనకి దుప్పటా కూడా చక్కగా ఇట్లా వస్తుంది మంచిగా.
స్టెమీ స్టిచ్డ్, తనకి కంఫర్ట్గా కుట్టించాలి అమ్మాయికి అని చెప్పి తీసుకున్నా. డ్రెస్సులు తీసుకున్నా, డ్రెస్ మెటీరియల్స్ కూడా తీసుకున్నా. చాలా బాగుందండి ఇది, చిన్న పార్టీ వేర్గా చాలా బాగుంది. మీకు ఓపెన్ చేసి కూడా చూపించేస్తా, మళ్ళీ మడత పెట్టుకోవాలని బద్ధకం అంతే. ఇలా వస్తుందండి స్టెమీ స్టిచ్డ్, ఎంత బాగుందో చూడండి. కొంచెం ఇది మనకి 3XL 4XL పై వరకు సరిపోవచ్చు నాకు తెలిసి. సో దీనికేమో బాటమ్ మంచి క్లాత్ తోటి మన క్రేప్లో బాటమ్ ఇచ్చారు. దుప్పటా వచ్చి ప్యూర్ ఆర్గంజా వస్తుంది, ఇలా వస్తుంది, ప్యూర్ ఆర్గంజా వస్తుందండి. బాగుంది. ఇది కూడా మన మంచి మంచి ప్రైజ్లో వచ్చింది. ఇక ఆ తర్వాత గుజోడి, నాకు ఇవి ఎంత బాగా నచ్చాయంటే నేను షూట్ చేసినప్పుడే నేను మా డాటర్ని చూడమన్నాను, మా అమ్మాయిని, నీకు నచ్చితే ఒకటి పంపిస్తానని. బాగుంది ఇది, నిజంగా వాళ్ళ కళాకారులు మనం ఎంకరేజ్ చేయాలనిపించిందండి. ఇది వాళ్ళ హ్యాండ్ తయారీ ఇది. ఇది బాటమ్ దుప్పట అలా మొత్తం వెళ్తే మీకు ఒక 6-7 వరకు పడుతుంది, ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కదా. లేదు మీరు టాప్ ఇలా రెండు వెళ్తే మాత్రం 4000 చేంజ్లో ఉన్నాయండి. ఇలా వస్తుంది, ఎంత బాగుందో చూడండి అసలు, చాలా అంటే క్లాస్ లుక్ ఉంటుంది. దీనికి టెర్రకోట జ్యువెలరీ ఏదైనా మంచిగా పెట్టుకుంటే ఆ ఫ్యాబ్రిక్ కంఫర్ట్ బాగుంటుంది. ప్లస్ మళ్ళీ ఏంటంటే ఇది మనకి మంచి డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుంది, మనకైనా ఓకే, పిల్లలకైనా కొంచెం కొత్తదనాన్ని కోరుకునే వారికి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఒక్కసారి డ్రెస్ తీసుకుంటే ఇంకా నాకు తెలిసి ఒక 10 ఏళ్ళు కట్టచ్చు అనమాట, 1-2 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు కట్టచ్చు. నెక్స్ట్ కొన్ని పార్టీ వేర్ తీసుకున్నా అవి కూడా చూపిస్తాను. కొన్ని డ్రెస్సెస్ అండి. ఇది 1495లో వచ్చింది. క్లాత్ ఎంత బాగుందంటే నేను క్లాత్ చూసి కొంటాను, అంటే ఓ పార్టీ వేర్లు అలా కొన్ను, ఎందుకంటే అక్కడ మిషన్స్లో పిల్లలు వాడాలి కదా, రఫ్ అండ్ టఫ్గా కూడా వాడుకున్నా బాగుండాలని నేను మెటీరియల్ చూస్తానండి. మెటీరియల్ చూసి తీసుకుంటాను. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అంతా కూడా మనకు ప్యాచ్ వర్క్ వచ్చింది, అదొక డ్రెస్. తర్వాత నేను వీడియోలో కూడా మీకు చూపించాను. ఇవి ఎంత బాగా నచ్చాయంటే ధర కూడా చాలా తక్కువ, 1095 రూపాయలు, 1095లోనండి. పిల్లలు అలా కంఫర్ట్గా మార్కెట్కి వెళ్ళినా వేసుకుని వెళ్ళిపోవటానికి ఎంత బాగుందో, నాకు భలే నచ్చింది ఇది. నాకు కూడా కొనుక్కోవాలనిపించింది, కానీ ఇంకా పిల్లలు పోటీ వస్తే బాగోదు కాబట్టి ఆగాను. నిజంగా మీకు కావాలంటే తీసుకోవచ్చండి ఏ వయసు వారైనా. ఫ్యాబ్రిక్ కూడా మంచి క్రేప్లో చాలా సాఫ్ట్గా ఉంది. మనం ఇటువంటి ఫ్యాబ్రిక్ చీరలు కూడా కట్టాం. సైతా వాళ్ళు ఏం చేస్తారంటే రెగ్యులర్ డ్రెస్సెస్లా కాకుండా మంచి ఫ్యాబ్రిక్ తీసుకుని ఫ్యాక్టరీ వాళ్ళతోటి మాట్లాడి చాలా బాగా స్టిచ్చింగ్ చేయిస్తారండి. అందుకే కొంచెం కొత్త కొత్తగా కనబడతాయి వాళ్ళ దగ్గర, మనకి రెగ్యులర్ డ్రెస్సెస్లా కాకుండా. ఇది ఒక డ్రెస్. ఆ తర్వాత ఇది మనకి జైపూర్ కాటన్లో, ఖచ్చితంగా మాకు జైపూర్ కాటన్ అంటే సహితాలో కొంటానండి. ఇది వస్తుంది. తను రమ్య వెళ్ళి తనే దగ్గరుండి పర్చేజ్ చేసి, ఏదో మనకి వెండర్ షాప్ వాళ్ళు ఫోన్ పెట్టేస్తే బల్క్ పంపించా ఉండవు. ఆ అమ్మాయి పాపం ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. ఎక్కడ ఫ్యాబ్రిక్ బాగుందంటే అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఫ్యాబ్రిక్ చూసి పర్చేజ్ చేస్తుంది. సో మీకు కావాలంటే తీసుకోవచ్చు, నేను తీసుకున్న చూపిస్తున్నాను అంతే. ఇది 1695లో వస్తుందండి మీకు డైలీ యూస్కి. మీకు కావాలి అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో అన్ని సైజులు ఉన్నాయి మొత్తం.
నెక్స్ట్ వచ్చి ఇది బాగా నచ్చిందండి. వీళ్ళు బల్క్గా క్లాత్ తీసుకుని దీని మీద పెద్ద ప్రాఫిట్ కూడా లేదు, కాకపోతే స్టోర్లో మంచివి ఇచ్చామని అనిపించాలన్నట్టుగా తీసుకుంటున్నారు. ఇది మనకి చీరే ఎంత ఉంటుందో మీకు తెలుసు. నాకు తెలిసి లాంగ్ ఫ్రాక్కి ఆల్మోస్ట్ 5 మీటర్స్ శారీలో 3.5 పైనే పట్టేసి ఉంటుంది. అయినా కూడా మనకి ఎంత తక్కువ ధర అంటే 1295కి ఇస్తున్నారండి. ఎంత బాగుందో కలంకారీలో సరదాగా పిల్లలు బయటకు వెళ్ళినా వేసుకోవడానికి, అమ్మాయికి లాంగ్ ఫ్రాక్. ఇప్పుడు ఇందులో చాలా వెరైటీస్ వచ్చేసాయి. 1095 రూపాయల్లో క్లాత్ బాగుంది. ప్లస్ ఇందులో మళ్ళీ ఏం చేస్తారంటే లైనింగ్ కూడా ఇచ్చారు. ఏదో ఫ్రాక్ ఇచ్చేసి వదిలేస్తే ఓకే అనుకోవచ్చు, మంచి లైనింగ్ కూడా ఇచ్చారు. అంటే మన సొంతం వేసుకుంటే ఎలా ఉంటుంది అన్నట్టుగా ఇచ్చారు. ఇక నెక్స్ట్ పార్టీ వేర్లో ఇది ఒకటి తీసుకున్నానండి. వైట్ కూల్గా చాలా బాగుంది, పట్టు క్లాత్. పట్టు క్లాత్కి కాలర్ వచ్చి మొత్తం అంతా కూడా మనకి ఇలా వర్క్ చేశారు, ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు, పెయింట్ చేసినట్టుగా ఉందండి. ఇది మనకి ఇంచుమించు ఆల్మోస్ట్ కొంచెం 4 దాకా పడుతుంది. కానీ ఇలాంటివి ఎంత బాగా కలెక్షన్ వచ్చేసాయంటే స్టోర్లో చాలా బాగున్నాయి. మీరు కావాలంటే అంటే మన బాటమ్ దగ్గర ఇలా డిఫరెంట్గా ఇస్తారు. దీనికి దుప్పటా కూడా మంచి ఆర్గంజా దుప్పటా ఇచ్చారండి. ఆర్గంజాలో కూడా ప్యూర్ ఆర్గంజా ఇచ్చారు, ఎక్కడ జారిపోకుండా సాఫ్ట్గా ఉండేలాగా. ఇది ఒక పార్టీ వేర్ తీసుకున్నాను. నా ఎల్లో పిచ్చి మా అమ్మాయికి కూడా అంటించాను, నాకు నచ్చి తీసుకున్నాను అమ్మాయికి. ఇది కోడలు మనం వెళ్ళినప్పుడు తను తీసుకెళ్ళిపోయింది. అవన్నీ కూడా చూపిద్దాం అనుకున్నాను కానీ టైం సరిపోలేదు ఇక మాకు. ఇది అమ్మాయికి పంపిస్తున్న డ్రెస్ అండి. ఇది కూడా party wear dress. Party wear డ్రెస్సులు 3,500 నుంచి 5,500 వరకు. ఇది ప్యూర్ మనకి టిష్యూ క్రేప్లా వస్తుందండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అలాగే వర్క్ కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. పార్టీ వేర్లో కూడా బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. కావాలంటే తీసుకోవచ్చు. ఇదే కాదు, ఏ స్టోర్లో బాగున్నా నేను ఇదే మాట చెప్తాను, సహిత గురించి ఏం కాదు. కాకపోతే ఒక నెగిటివ్ కమెంట్ చూసిన తర్వాత అరే నేను ఇంత బాగా తీసుకుంటున్నాను, డైలీ కడుతున్నాను, ఎందుకు చూపించను అని అంటే, ఎందుకులే మన పర్సనల్ అన్నీ, మీకు కావాల్సిన నేను వీడియోలు చేస్తున్నాను కదా అని నా పర్సనల్ ఎక్కువ చేయను, మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ కమెంట్ చూసిన తర్వాత నాకు నేను తీసుకున్నాను, నాకు ఎంతో బాగా నచ్చాయి, అది మీకు చెప్పాలి అని అనుకుని నేను ఈ వీడియో తీసుకున్నాను. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీకు కావాలంటే చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. సహితానే కాదు, ఏ స్టోర్ అయినా సరే ఒక నెగిటివ్ కమెంట్ పెట్టే ముందు మీరు 1కి 2 సార్లు ఆలోచించండి. ఒకవేళ మన వీడియో ద్వారా ఏదైనా తీసుకుని ఇబ్బంది పడితే నాకు ఒకసారి మన డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది కదా, మీరు ఆ నెంబర్కి నాకు అన్నీ పెట్టండి, నేను తప్పకుండా వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా కూడా చూస్తాను. సో ఎందుకంటే ఎన్నో లక్షలు, గట్టిగా మాట్లాడితే కోట్ల వరకు కూడా పెట్టి బిజినెస్లు పెడుతూ ఉంటారు. ఒక్క నెగిటివ్ కమెంట్ వలన ఒక్కొక్కసారి నష్టం చాలా జరుగుతుంది. మీరు పర్చేజ్ చేశారు ఎప్పుడైనా? చేసుంటే మాత్రం మీకే అర్థమవుతుంది ఫ్యాబ్రిక్. వీళ్ళ గురించే కాదు, ఏదైనా కూడా పర్చేజ్ చేసి ఫస్ట్ చూడండి, నచ్చకపోతే నెక్స్ట్ షాప్. ఇవాళ మార్కెట్లో చాలా ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన షాప్కి మీరు వెళ్ళచ్చు. కానీ సహిత విషయానికి వస్తే ఫ్యాబ్రిక్ అయినా సరే, డ్రెస్సెస్ అయినా సరే ప్యూర్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, చాలా బాగుంటాయి. ఈ పాటికే చాలామంది తీసుకున్నారు. ఇలా 3 బ్రాంచులు త్వరలో వాళ్ళు విజయవాడ బ్రాంచ్తో కూడా మన ముందుకు వస్తున్నారు. ఇలా చూసుకున్నప్పుడు మరి మంచిగా ఇవ్వగలిగితేనే కదా అన్ని బ్రాంచులు వాళ్ళు ఓపెన్ చేయగలిగేది.
సో ఓకే, మరి నేను తీసుకున్న కలెక్షన్ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.